ఇది కూడా విను వదినా.
చేతుకు ఇయ్యచ్చు కదా ప్రియా.
నీకు ఏమైనా అట్లా చేసి మీరు ఇలా అంటున్నారా? నా మీద చదువు చెప్తున్నారంట, మా అమ్మ మీద చదువు చెప్తున్నారంట.
మనం ఎవరికి ఏం ద్రోహం చేశాం? మనకి మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది?
ఏమో దేవుడు మన రాతకితే రాసి.
ఊరుకోవే, ఊరుకో. నేనున్నాను కదా, నేనేదో సాల్వ్ చేస్తాను. నువ్వు ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది.
హాయిగా మనం బోల్దాం. చూడు, వండిందేమో ఒకటే కూర కానీ చేసేదో గిన్ని బోళ్ళు.
ఏ ఏసీ లేదు, ఏం లేదు, నిద్రనే పడుతుంది.
అమ్మ బోళ్ళు కూడా అయిపోయింది.
ఏం జరిగింది?
చీర మొత్తం తడిసింది.
అయ్యో అమ్మ ఇంకా లేవలే పాపం. ఏమైందమ్మా, లేచినావా?
ఏదో బోళ్ళ సప్పుడు గడగడ గడగడ అని వినబడుతుంది. ఏం చెప్తాను?
అగో వాళ్ళు బోలో మీరు ఇప్పుడేం తనకు పని చేస్తున్నావు?
ఏంది ఇప్పుడు బోల్లో మీరు రాలే మీరు? అవునత్తమ్మా. బోల్ తోమితే ఎంత పెద్ద సౌండ్ వస్తుంది ఇక, బడ్ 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 అని రావాలి ఇక సౌండ్. ఆ సౌండ్ రాకుండా తోమ రాదా మీకు? ఇప్పుడు సౌండ్ రాకుండా ఊడవలే చక్కగా మంచిగా పండుకున్న దాన్ని లేచేదాడు చేసిల్లు.
సౌండ్
ఏ సంబంధాలు లేకుండా ఇట్లనే చెప్తావా రా?
అనుకుంటా నిద్రనే పడతలేదు అబ్బా. నిద్ర పోలే.
ఏమైంది?
ఇంట్లో ఏసీ ఉంటుంది కదా అమ్మ, ఇక్కడ ఏసీ లేదు, నిద్రనే పడతలేదు. డబ్బే డబ్బే బోలే సౌండ్, ఈ షీట్ కొట్టలేదు, నిద్రనే పడతలేదు నాకు.
ఏమే?
ఎత్తేస్తారు.
కొద్దిసేపు ఊర్చుడు ఆపచ్చు కదా. ఏ ఓ కిరి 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 మన సౌండ్ వస్తుంది. ఓ పెద్ద కోడలా, ఊడ్చుడు ఆపుకోసేపు.
ఏంటక్క ఊకే చీపిరి సౌండ్ ఏంది? వాళ్ళ సౌండ్కే దేతకు తెలుగే వచ్చింది.
కూర్చోరా, ఏం చూస్తాను?
ఏ బయటకు అట్లా పోయేద్దా అక్క.
ఏ కొద్దిసేపు కూర్చో, ఒక 5 నిమిషాల తర్వాత పోదాం.
ఎండ.
అయ్యో ఇంకా లేవలేదనుకుంటా వదనమ్మ. ఓ మాటలనే వస్తుంది కదా.
అంతమారా?
అత్త అత్త, ఎందుకు?
మాట్లాడుకోను, మళ్ళీ బయటికి వెళ్ళేసి వస్తా. ఛీ, బయట మొత్తం చెత్తనే.
మీ వదినలే ఏ పని చెప్తలేరు ఇంటికాడ.
వాళ్ళకి పని రాదు, ఏం రాదు. నువ్వు కూర్చొని ముచ్చట్లు పెట్టమంటే పెడతారు.
కోడలు కూడా చేస్తుందిరా.
మరి పని ఎవరు చేస్తారు అత్తమ్మ?
ఇంకో పొద్దున పోతారు రా, సాయంత్రం మళ్ళీ వస్తారు, తొందర తొందర పని చేస్తారు, మళ్ళీ పొద్దున తొందర తొందర పని చేసే పోతారు. ఏ పని ఒక్కడు వదిలిపెట్టారు తెలుసా?
మంచి దొరికింది నీకు. మా మామ చూసిండు సమానంగా ఏం సంబంధం లేవు, ఆ ఒక్క పని రా.
తెలుసా, మీ వదిన్లు నీ గురించి ఘోరంగా చెప్తారు.
అవును, వాళ్ళ సంగతి చెప్తా నా గురించి.
నువ్వంట పని చేయవంట, ఏం చేయవంట, ఊరికే అక్కడ నుంచి ఇక్కడికి వస్తావంట, ఇన్ని ఉంటావంట, అలాంటి వేధించుకుంటానే
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఉంటావంట.
నేను ఎప్పుడు వచ్చినా అత్త, నాకు ఇప్పుడే వచ్చింది. ఆ సమ్మర్ హాలిడేస్ ఒక 2-3 రోజులు ఇట్లా వచ్చిన.
వాళ్ళు ఏమంటారు విన్నవారా? మరి నువ్వే నిన్న నీతో మాట్లాడుతా ఉంటే ఇట్లా చూస్తారు చూసినావా? ఇప్పుడు కూడా చూడు, ఏం తెలియనట్టు చూస్తారు చూడు ఇంకా.
వాళ్ళకి ముచ్చట్లకి పని పాట లేదు, ఒక్క పని ఇంట్లో అయ్యారు కానీ కూర్చొని ముచ్చట్లు పెట్టమంటే నెంబర్ 1 ముచ్చట్లు పెడతారు వాళ్ళైతే.
ఇన్స్టాలో రీలు, యూట్యూబ్లో రీలు అవి చేసుడు పట్టుకోలేదు.
అవి అయితే నెంబర్ 1 ముచ్చట్లు, రీల్స్ అవన్నీ నెంబర్ 1. ఇప్పటిదాకా బోల్దు చూడు, పట్టేలు పట్టేలు మన సౌండ్ వస్తుంది, నిద్రే పడుతుంది. అవి ఊడ్చిర్రు గిర్రు గిర్రు మన సౌండ్ వస్తుంది, నిద్రనే పడతలేదు.
అవునరా, మా ఇంటి దాకా పోలేదు, ఏదో డప్పు డప్పు అంటుంది వచ్చింది సౌండ్ మా ఇంట్లో కూడా
అదే పడతలేదు,
అబద్ధం చెప్తే నమ్మేటట్టు ఉండాలిరా.
వచ్చింది సౌండ్ మా ఇంట్లో.
ఫుల్ సౌండ్ ఘోరంగా.
సైలెంట్గా ఏమని చెప్పు మీ వదినలకి, అసలు ఏం చెప్తారు
నాన్న నేను పోతా రేపు, నాన్నగా ఈరోజు నేను పోతా.
ఇట్లా చెప్తారని అస్సలు అనుకోలేదు తెలుసా. ఇక నేను చెప్పా, నా మాటలతో చెప్పమ్మో. ఈ ఊరు ఈ వాడవాడ మొత్తం మీ గురించే మాట్లాడుకుంటారు
చెప్పత్తమ్మ, చెప్పేం చెప్పు.
అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
తెలుసా. మీ అమ్మ ఎట్లా అంటారు, వీళ్ళు ఏం పని చేయరు, మీ అమ్మనే తిడతారు ఇంకా వాళ్ళు పోయి పోయి. నేను మీ అమ్మకు కూడా చెప్పిన.
అవునా, అలా సంగతి చెప్తా. మా అమ్మని తిడతారా వాళ్ళు?
ఏమంటారు వీళ్ళు, ఏమంటారు ఇక మా అత్తమ్మ ఉంటుంది చూడు చెప్తా అనుకుంటా. ఏ ఛాయ్ అది ఇది ఇట్లా వచ్చి ఇంట్లోకి వస్తే ఛాయ్ పెట్టమని, ఏమో ఇంటికి వచ్చి ఛాయ్ అది ఇది పెట్టమని అంటారు కదా మీ అమ్మ.
ఎడక ఊపుకుంటా పోతా.
అయితే ఊకు ఇంటికి వస్తాను ఛాయ్ తాగపోతుంది, వాళ్ళ ఇంట్లో అది లేదా ఇది లేదా అనుకుంటా చెప్తారు నా మీద కూడా చాడి.
ఈ పని నువ్వు చూసుకో.
ఓసారి కోడలారా, బయట మొత్తం చెత్త చెత్త ఉన్నది. ఎప్పుడు ఉంటారు ఆడ? టైం 5:30 అవుతుంది. 5కే ఊడవాలి.
వెళ్తున్నాం అత్తయ్య ఊడవడానికి.
5కి ఇంకా లేవని కూడా లేవరు.
గిన్నెలు తోమినాం కదా అత్తయ్య.
ఆ గిన్నెలు టప్పు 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 అనేటట్టు తోముతారు.
ఏందక్క గిన్నెలకు షొట్టలు కూడా పడచ్చు,
పడ్డాయి అనుకుంటా.
అంత సౌండ్ వచ్చింది మరి.
చూడత్తమ్మా, లేక లేక పని చేస్తారు, నాకు డబుల్ పని చేస్తారు. ఇది ఆ దగ్గర ఇద్దాం. కాలు
అన్నమ్మ బయటికి ముచ్చట బయట గాలి వస్తలేదు.
గాలి వస్తలేదు. ఇదో ఫ్యాన్ ఖరాబ్ చేసి వాళ్ళు ఎవరు.
నువ్వు కూడా రారా.
నువ్వు ఏ రారా తమ్ముడు, ఏం చూస్తాను?
ఏం చేస్తారు వదినా? కళ్ళు కనబడతలేవా ప్రియ? ఊడతానా? ఏం చేస్తారు వదినా?
ఉడతాను, మన కళ్ళు కనిపిస్తలేవా?
అవునా,
ఇదేందయ్యా ఇది?
అయ్యో ఏం ఊడ్చిర్రు అది నాకు గిట్ల గిట్ల చేస్తారు మొత్తం.
ఓసారి కోడళ్ళారా ఇదంతా ఏంది
ఇవన్నీ ఆకులే ఉన్నాయి.
అయ్యో చూడు రా, ఇవన్నీ ఆకులే మంచి ఊడుర్రిరా.
వదిలేసిపోతాళ్ళు?
మేము ఇవ్వరిదాకా ఊడిసినాం అత్త, ఇప్పుడు ఇప్పుడే ఉన్నాయి అవన్నీ.
మరి ఇదంతా ఏంది?
మరి ఇవన్నీ ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి?
ఇప్పుడు ఎట్లా వచ్చినాయి అన్ని? గాలి వచ్చిందా లేకపోతే దయ్యం వచ్చేసి పోయిందా?
దయమా చేసిపోయిందా?
ఏ దయాలు వేసినాయో కూడా తెలుస్తున్నాయి.
నీ ఆత్మ చేసిపోయిందా? నీ ఆత్మ చేసిపోయిందా?
జరుగులు ఊడుస్తాం కదా.
ఆ ఊడుగురా ఊడు, మంచి ఊడు.
ఇంకా ఊడని చేతనైతే లేదు కానీ మమ్మ ఎటు ఊడుతాను
అగో ఏంది ఒకరు గిట్లు ఉడతారు, ఒకరు గట్టు ఉడతారు. ఎటు మీకు?
తుడతారు ఎటు వస్తారో కూడా మీది మీకే తెలుస్తలేదా? అది మంచి ఊడు.
ఊడుతానంగా ఎందుకు మధ్యలో తప్పసారి
మా ఊరుతాడు.
చూసినా వదినమని చెప్తా ఉంటే కూడా గిట్లా అనుకుంటారు వీళ్ళు.
మా చెప్తా అంటే కూడా పని చేస్తలేరు.
అగో మా ఆకిలి ముందట చూడు ఎంత క్లీన్ ఉన్నావు, ఊడిచి పెట్టి రాదు ఆల్రెడీ.
ఒకరే ఇగో ఇగో ఒకరేమో ఇటు ఉడతా పోతారు, ఒకరేమో అటు ఉడతా పోతారు. ఏడికెళ్ళి వెళ్తారు వీళ్ళు.
ఏ చేసినా ఇద్దరు ఇద్దరు కావచ్చు జెండా పక్షుల తీరు.
Same to same.
ఓసారి చిన్న కోడలా బట్టలు తుక్కో,
ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేయరు రా, తొందరగా అయిపోతుంది. మీరే మంచిగా కూర్చోవచ్చు.
తొందర అయిపోతుంది. నాడు బట్టలు తుక్కో
చూడమ్మా ఇప్పుడు బట్టలు కూడా డబ్బులు పడి నా బట్టలు వేసే పని చూసుకోవాలి నాకు.
అయిపోవే. బా చక్కని పూస విండుతాంది ఇక. ఇవి ఎట్లా విండుతాందో ఏమో. అయ్యో ఇప్పుడే నీళ్ళు లేచి ఇప్పుడే విండుతావా అనే?
ఇప్పుడు వేసినత్తయ్యా.
మరి అలా నా బట్టలు ఎవి, నా బిడ్డ బట్టలు ఎవి, నా తమ్ముడు బట్టలు ఎవి?
వాళ్ళు ఇంకా బట్టలు వేయలే అత్తయ్య.
అబ్బా అరే నీ బట్టలు ఉంటే కూడా అయిపోవే.
పోరా అయిపోరా, నీ ఏముంటే తేపో.
అవును ఒకటి వేద్దాం.
ఒకటి కాదు పిండటి ఉన్నాయన్నీ వేసేసాయి.
ఉన్నాయి అన్నాడు రేపు పోతే
ఇంకా 10 రోజులు ఉండవా?
వాళ్ళు తీసుకున్న మర్యాదకి ఒక్క రోజు కూడా ఉండలేకపోతానమ్మా నేను పోతే.
ఏం కాదు ఉండే.
ఇదే నా మెయింటెనెన్స్ మంచి మంచి నీళ్ళు ఉడితలేరు నాకు.
ఇగో ఏ అలా సంగతి రేపు చూద్దాం తీ.
రేపు చూద్దాం.
ఓ
ఇచ్చే మర్యాద ఇచ్చేటప్పుడు ఇస్తారా అబ్బా.
కొంచెం అయిన తర్వాత చూసుకుందాం.
ఇది కూడా విండు వదినా.
చేతుకు ఇయ్యచ్చు కదా ప్రియా.
నీకు ఇదేమైనా అట్లా నీకు ఇదే మర్యాద చాలే.
సరే వద్దమ్మా, ఇక నేను పోతా.
సరే వద్దమ్మా పోయిరా.
సరే వద్దాం.
అసలు నా బిడ్డేది కనబడతలేదు.
అత్త ఇంతకుముందు దాకా వెళ్ళింది.
అవునా? బిడ్డ బిడ్డ
ప్రియా ప్రియా
బిడ్డ బిడ్డ ఎందుకు ఏడుస్తున్నావురా?
ప్రియా ప్రియా
ఎందుకు ఏడుస్తున్నావు?
సరస్వతమ్మ నాకు ఇట్లా చెప్పింది.
ఊరుకోవే ఊరుకో, నేనున్నాను కదా, నేనేదో సాల్వ్ చేస్తాను. నువ్వు ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది.
చిన్న చూసి మీరు అంటున్నారా? నా మీద చదువు చెప్తున్నారంట, మా అమ్మ మీద చదువు చెప్తున్నారంట.
ఎవరు చెప్పారు ఇవంతమైతే ఒక్కరు కూడా చెప్పలేదు ఎవరి కోసం.
సరస్వతమ్మ చెప్పింది మాకు.
అవును, ఇది ఎన్నో చాడీలు చెప్పింది నాకు కూడా.
మీ ఇద్దరి మీద చెప్పింది.
అవునా? ఇదంతా ఆమె పనేనా? ఆమె సంగతి చెప్దాం పదా.
నేను ఎంత బాధపడ్డా.
మీరు ఎన్ని పనులు చెప్పినా కూడా మేము కోపంగా తీసుకుంటామని మీరు అలా అనుకోకండి. మేము ఎవ్వరి మీద చాడీలు చెప్పాం, ఎవరికి కూడా చెప్పాం మీ మీద. మీరంటే మాకు ఎంత ఇష్టం తెలుసా?
ఒకసారి రమ్మని పో అత్తమ్మని.
అక్కడ కూర్చుందాం.
నేను ఎంత బాధపడుతున్నా అట్లా చెప్తాంటే నిజం అనుకోని అందరూ.
సరే కూర్చోరా, ఇక్కడ కూర్చో, ఇటు కూర్చోరా.
మీరెందుకు ఏడుస్తారు వదిన?
అరే మీరెందుకు ఏడుస్తున్నారా?
మీరెందుకు ఏడుస్తారు వదిన?
మా మీద మేము చెప్పినామని ఇన్నిగానే చెప్తారా మీకు? అసలు మేమైతే ఒక్కటి కూడా చెప్పలేదురా.
ఏడోకరా,
ఊరుకోవే ఊరుకో, నేనున్నాను కదా, నేనేదో సాల్వ్ చేస్తాను. నువ్వు ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది.
గింత మంచి కోడళ్ళ మీద చాడీలు చెప్పింది. ఆమె మాటలన్నీ నమ్మి మిమ్మల్ని నేను ఎంతో బాధ పెట్టినా.
అవును వదిన, నేనే చెప్తేసారు మీరు కావాలని చేయడానికి. ఆమె చాలా చెప్పింది కాబట్టి నేను నిజం అనుకున్నా. సారీ.
నన్ను కూడా క్షమించురా ప్రియా. మీకు ఏం తెచ్చినా కూడా వాటర్ తేలేదు, ఏం తేలేదు, క్షమించురా.
ఏ పర్లేదు, ఏ
నన్ను కూడా ఏం కాదు,
పర్లేదు,
ఏదో తప్పైపోయింది అంతే.
సరే ఏడవకండి.
ఏడవకండి.
వదినమ్మా
ఆ మాటల్లోనే వచ్చింది వయ్యారి, మాటల్లోనే వచ్చింది వయ్యారి.
ఏమో అంటారు.
నీ గురించే మాట్లాడుకుంటాను.
నీ గురించే మాట్లాడేది.
అయ్యో ఏం మాట్లాడుకుంటా,
అటు కూర్చోమ్మా.
ఏంది కట్లు దుబ్బుతారు, కాళ్ళు విరుగుతాయి.
ఇరుగని ఎరగని చక్కగా నాకు
ఓ వదినమ్మ, నా కోడళ్ళ మీద నాకెందుకు చాడీలు చెప్పినావే?
ఎందుకు చెప్పినా వాళ్ళు ఏం చెప్తున్నారనే చెప్పిన.
నా వదిన మీద పిన్ని మీరు గంతగానం మా అత్త గురించి ప్రియా గురించి గన్నిగానం చెప్తారా మాకు? ఇవన్నీ తెలుసా? మీ వలన మా కుటుంబంలో మొత్తం చిచ్చులు పడుతున్నాయి.
మా వదిన మీద అట్లా అంటారు, నిజం అనుకోని ఎంతగానో మా నాన్న అట్లా అన్నా
అయ్యో అది నేను ఒక్కదాన్ని అనే మాటలు కాదు.
మా కుటుంబంలో అంతా చుచ్చు చెప్తాను.
చిచ్చులు పెట్టారు నువ్వే.
నీకే మా ఇంటి పక్క కాసినట్టున్నావు.
ఆహా నేనే వంటలేంటి మీ కుటుంబాన్ని అందరు అంటామంటే నేను మీకు చెప్తాను.
అందరనేదో నువ్వు అనుకునేదో తెలుస్తుంది.
అందరు అనేదో నువ్వు అనుకునేదో వెళ్తాను.
తెలుస్తుంది తెలుస్తుంది.
మా మీద
రోజు వచ్చి చాయ్ తాగి పోతావు పిన్ని, ఇంత విశ్వాసం కూడా లేదా నీకు?
ఏదో వదినమ్మ పక్కన ఇంట్లో ఉంటుందని చెప్పి అన్నం పెడతా అంటే షాయి పోతా అంటే మా మీద షాడీలు చెప్తాను.
మా మీద గిట్ల షడ్లు చెప్తావా నువ్వు? నువ్వెంత మంచిది అనుకో నమ్ముకుంటే గిట్ల షడ్లు చెప్తావా ఒకరి మీద ఒకరికి?
మా కుటుంబం అంతా ఎట్లయిపోయింది?
పెడతారు.
ఎందుకు చెప్పిర్రు పిన్ని?
మీకు మా కోడలు ఏమైనా అందంగా ఉన్నారా రా, అందుకే అట్లా చెప్పిన. ఈ మామేమో అంత మంచిగా తీసుకొచ్చిండు అందుకే.
మీ కోడళ్ళు అందంగా లేకుంటే ఏందే, అన్ని పనులు చేసి పెడతారు కదా నీకు.
అన్నేడనే అన్నేడా గిన్నె ఎత్తారు అటు పోతారు, అన్ని నేనే చేసుకోవాలి.
ఏంది ఎంత గొప్పగా చెప్పినావు మీ కోడళ్ళ గురించి మరి?
ఇంతగానే చెప్తావా పిన్ని మా గురించి?
అరే ఆపండ్రా ఆపండ్రా, ఆమె మన ఇంటి పక్కనే కదా, కొంచెం గౌరవం కూడా ఇవ్వాలి కదా. కూర్చోండి.
అత్తమ్మ ఊరుకున్నా.
పిన్ అవుతుందని ఊరుకుంటాను.
ఇంకోసారి అట్లా చెప్పకూడదమ్మా ఎవరికి, మాకనే కాదు.
సరే తీ వదినమ్మ, అబద్ధం.
మా అందరిలో కలిసి ఉండు పిన్ని, మా అందరం మీలా మీ కోడలానే అనుకో.
నేను మీ చెల్లెననే అనుకో.
సరే వదినమ్మ, ఇంకోసారి అట్లేం చెప్ప, అందరం కలిసి ఏది మనసులో పెట్టుకోకూడదు, ఇక నన్ను కూడా మీలో కలుపుకోరు.
ఏదో తప్పైపోయింది అంతే.
సరే వద్దమ్మా, కలుపుకుంటాం.
సరే పిన్ని, పదండి మనందరం కలిసి చికెన్ తిందాం, రెస్టారెంట్కి వెళ్దాం.
సరే పదండి.
పదండి.
నువ్వు
ఇల్లు లెక్క నడుపుతాను.
చూడండి, మీ ఇంట్లో కూడా ఎంతో మంది చాడీలు చెప్తారు, కానీ మీరు ఎవరిని నమ్మకండి.
ఎవరిని నమ్మకండి.
మూడో వ్యక్తి మన గురించి, మన ఇంట్లో వాళ్ళ గురించి అది చెప్పారు ఇది చెప్పారని చాలా చెప్తారు.
పక్కన వాళ్ళు, ఇంటి ముందటి వాళ్ళు మన మీద ఎన్నో చాడీలు చెప్తారు. అవన్నీ పట్టించుకోకుండా ఫ్యామిలీ వాళ్ళతో కలిసి మెలిసి ఉండండి. ఇలా గొడవలు ఏం పెట్టుకోకుండా అందరూ హ్యాపీగా ఉండండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.
మీకు ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే కామెంట్ బాక్స్ లో పిన్ చేయండి, మేము అలాంటి వీడియోస్ మీకు చేసి చూపిస్తాం. Okay, bye.
Bye. Thanks for watching. Thank you.